dichpallyలోని తెలంగాణ విశ్వవిద్యాలయంలో ఖాళీగా ఉన్న పీజీ, ఎల్ఎల్బి, బీఎడ్ సీట్లను భర్తీ చేయాలని తెలంగాణ విద్యార్థి పరిషత్ నాయకులు డిమాండ్ చేశారు. గురువారం తెలంగాణ విద్యార్థి పరిషత్ జిల్లా అధ్యక్షులు బొబ్బిలి కళ్యాణ్, నగర అధ్యక్షులు అఖిల్ ఉపకులపతికి ఖాళీ సీట్లను భర్తీ చేయాలని కోరుతూ వినతి పత్రం అందజేశారు. ప్రతిభావంతులైన విద్యార్థులకు విద్యా అవకాశం కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు నగేష్, శశి, వినయ్, అజయ్ తదితరులు ఉన్నారు.
ఈరోజు తెలంగాణ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో విశ్వవిద్యాలయం వీసీ గారిని కలవడం జరిగింది. తెలంగాణ యూనివర్సిటీ నిజామాబాద్ కేంద్రంగా ఉన్నా కానీ ఈ రూరల్ ప్రాంతాలలో ప్రతి సంవత్సరం విద్యార్థులు విశ్వవిద్యాలయంలో చదువుకోవాల్సి అనుకునే ఆశకి దూరం అవుతా ఉన్నారు. ఇక్కడ సీట్లు లేక కాదు, ప్రతి సంవత్సరం వందలాది సీట్లు ఖాళీగా పెట్టడం, ఖాళీగా వదిలేస్తా ఉన్నారు. ఇప్పుడు ఈ సంవత్సరం పీజీ అదే ఎల్ఎల్బి లా సీట్లు చూసుకున్నట్టయితే 30% మాత్రమే ఫుల్ అయి ఉన్నాయి. వందలాది సీట్లు ఖాళీగా ఉన్నాయి. ఆ సీట్లను స్పాట్ అడ్మిషన్స్ అని పెట్టి కౌన్సిలింగ్స్ పెట్టుతుంటే చాలా మంది విద్యార్థులకి విశ్వవిద్యాలయంలో చదువుకునే అవకాశం వస్తుంది. అలా విద్యార్థులందరూ ఎక్కువ పర్సంటేజ్ తో ఇక్కడ చదువుకున్నట్టయితే మన విశ్వవిద్యాలయానికి కూడా మంచి పేరు వస్తుందని చెప్పేసి ఈరోజు వీసీ గారిని కలవడం జరిగింది, కలిసి వేడుకోవడం జరిగింది. ఆ వీసీ గారు కూడా సానుకూలంగా స్పందించి ఉన్నతాధికారులతో మాట్లాడి తప్పకుండా స్పాట్ అడ్మిషన్ పెట్టే ప్రయత్నం చేస్తానని చెప్పడం జరిగింది.